అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి suspense thriller detective నవల శీర్షిక మతిపోయిన మనిషి రెండవ భాగం. యుగంధర్ టార్చ్ వెలుగును పల్లంలోనికి తిప్పాడు. అక్కడ పొదల దగ్గర గుడ్డల మూటలు కనబడ్డాయి. యుగంధర్ టార్చిని ఆ మూటల వైపు తిప్పి మరింత జాగ్రత్తగా గమనించాడు. అవి గుడ్డల మూటలు కాదు, మనిషి. యుగంధరు రాజు గబగబా పల్లంలోనికి దిగారు. పొద పక్కన పడి ఉన్నది ఒక స్త్రీ. యుగంధర్ ఆమె చెయ్యి పట్టుకుని చూశాడు. చల్లగా ఉంది. నాడి పరీక్ష చేశాడు. చాలా బలహీనంగా కొట్టుకుంటోంది. అయినా అంత ప్రమాదమేమీ లేదు, సాయం పట్టు అంటూ ఆమెను యుగంధర్ రాజు సహాయంతో కారు దగ్గరకు తీసుకొచ్చాడు. కారు దీపం వెలుగులో ఆమెను పరీక్షగా చూశాడు. తల మీద పెద్ద గాయం తగిలింది. రక్తం బాగా కారింది. ఆమెకు స్పృహ లేదు. ప్రమాదం లేదు, కానీ వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళి చికిత్స చేయించాలి అన్నాడు యుగంధర్. ఐదు మైళ్ళ వెనక శివపురం అనే ఊరు దాటాం. అక్కడ ఒక మిషన్ ఆసుపత్రి బోర్డును చూశాను. అక్కడికి తీసుకువెళదామా అన్నాడు రాజు. యుగంధర్ సరేనని తల ఆడించాడు. రాజు కారెక్కి స్టార్ట్ చేసి కారుని వెనక్కి తిప్పాడు. ఒక్క క్షణం ఆగు అని యుగంధర్ కారు దిగి పల్లంలోనికి వెళ్ళి ఒక సంచి పట్టుకుని వచ్చాడు. ఆమెదే ఇది అంటూ కారెక్కాడు. రాత్రి చీకట్లో ఒంటరిగా రోడ్డు మీద నడిచి వెళుతూ ఏ నక్కనో చూసి భయపడి పరిగెత్తి ఉంటుంది. అప్పుడు చెప్పు జారిపోయి ఉంటుంది. చీకట్లో కనపడక పల్లంలోనికి జారిపోయి ఉంటుంది. ఏ రాయో తలకి కొట్టుకుని ఉంటుంది అన్నాడు రాజు. యుగంధర్ ఏమీ జవాబు చెప్పలేదు. పది నిమిషాల్లో కారు మిషన్ ఆసుపత్రికి చేరుకుంది. యుగంధర్ నైట్ డ్యూటీ మీద ఉన్న డాక్టర్కు తనను తాను పరిచయం చేసుకుని ఆ స్త్రీని ఆయనకు అప్పచెప్పి ఆమె తనకు ఎట్లా తారసపడ్డది చెప్పాడు. ఆ చెప్పు మీ కంటపడటం ఆమె అదృష్టం. మరెవరైనా అయితే వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయేవారు. బాగా రక్తం కారింది. చాలా బలహీనంగా ఉంది. ప్రమాదమేమీ లేదు. రేపొద్దున కల్లా ఆమెకు స్పృహ వస్తుంది. రాగానే హెడ్ కానిస్టేబుల్ని పిలిపిస్తాను అన్నాడు డాక్టర్. యుగంధరు రాజు కారెక్కి మళ్ళీ ఒంగోలుకి బయలుదేరారు. కావూరు పట్నము కాదు, పల్లె కాదు. పూర్తిగా వర్తకం మీద ఆధారపడి లేదు, వ్యవసాయం మీద ఆధారపడి లేదు. ఆ ఊర్లోనూ ధనికులు దరిద్రులు అన్ని ఊళ్ళలోలానే ఉన్నారు. ఊరికి కొంచెం దూరంలో మెయిన్ రోడ్డు మీదే ఒక పెద్ద రెండంతస్తుల మేడ ఉన్నది. ఆ మేడ చుట్టూ పెద్ద తోట. దడదడమంటూ ఒక చిన్న బేబీ ఆస్టిన్ కారు గేట్లోంచి వచ్చి ఇంటి మెట్ల ముందు ఆగింది.
దడదడమంటూ ఒక చిన్న బేబీ ఆస్టిన్ కారు గేట్లోంచి వచ్చి ఇంటి మెట్ల ముందు ఆగింది. అందులోంచి ముప్పై ఏళ్ల పురుషుడు దిగి లోపలికి వెళ్ళాడు. హాలు, మూడు గదులు దాటి తిన్నగా వంట ఇంటి పక్కనున్న పూజామందిరం దగ్గరికి వెళ్ళి నిలబడి పిన్ని అని పిలిచాడు. ఏమిటి రంగయ్య అంటూ ఒక యాభై ఏళ్ల స్త్రీ పూజగదిలోంచి బయటకు వచ్చింది. నొసట విభూది, మెళ్ళో ఎర్ర పగడాల దండ, చేతికి బంగారు మురుకులు. ఆమె వయసు యాభై ఏళ్లే అయినా జుట్టు బాగా నెరిసిపోయింది. మొహం బాగా ముడతలు పడ్డది. విచారము, బాధ, క్షోభ ఆమె ముఖంలో వ్యక్తమవుతున్నాయి. తలుపు దగ్గరే నిలబడి ఆమె అతన్ని ఒకసారి పరికించి చూసింది. అతను ఆజానుబాహుడు, కండలు తిరిగిన శరీరం, నున్నగా దువ్వుకున్న పొట్టి క్రాఫింగు, ఫ్రెంచ్ కట్ మీసాలు. పిన్ని, నీతో మాట్లాడాలి అవసరంగా అన్నాడు అతను ఆదుర్దాగా. ఆమె బదులు చెప్పకుండా పూజగది తలుపు మూసి బయటకు వచ్చి నడిచింది. ఆమె వెనకే అతను వెళ్ళాడు. ఆమె నడవా దాటి తన గదిలోనికి వెళ్ళింది. మంచం మీద కూర్చుని ఎదురుగా ఉన్న బల్ల చూపించింది. కూర్చో రంగయ్య, ఏమిటి సంగతి అని అడిగింది. అతని పేరు రంగారావు. రంగయ్య అని బాగా చనువు ఉన్నవాళ్ళు పిలుస్తారు. అతను ఒక నిమిషం సందేహిస్తూ నిలబడ్డాడు. తర్వాత కూర్చుని, చాలా పెద్ద చిక్కు వచ్చింది పిన్ని అన్నాడు. ఆమె తల ఆడించింది. సత్యాన్ని ఎవరో ఒక స్త్రీ చూసింది. వాడితో మాట్లాడింది. వాడు ఆమెతో ఏదో చెప్పాడు అన్నాడు. ఎలా చూసింది? సత్యాన్ని ఎలా కలుసుకుంది? అడిగింది ఆమె గాబరాగా. ఆ భాష్యంగాడు ఏదో పని మీద బయటికి వెళ్ళాడట. వెళ్ళేటప్పుడు తలుపు బయట గడియ పెట్టాడట. ఎవతో ఆ సమయంలో వెళ్ళి తలుపు తీసి సత్యంతో మాట్లాడింది అన్నాడు రంగయ్య. ఆ తర్వాత ఏమైంది? అడిగింది ఆమె లేచి నిలబడి. దాన్ని తల మీద కొట్టి తీసుకువెళ్ళి ఎక్కడో పడేసి వచ్చాడు భాష్యం. ఎవరో ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఆహా, అందువల్ల సత్యం ఇంకా అక్కడ ఉండటం ప్రమాదం. అక్కడి నుంచి ఇంకెక్కడికైనా మార్పించాలి. మరి వెంటనే మార్పించలేకపోయావా? నన్ను అడగడం దేనికి? రంగారావు ఒక నిమిషం సందేహిస్తూ నిలబడ్డాడు. పిన్ని, ఆ భాష్యంగాడికి డబ్బు కావాలట అన్నాడు. ఎంత? ఐదు వేలు. ఆమె బదులు చెప్పకుండా బీరువా తెరిచి అందులో నుంచి ఒక చెక్కు బుక్కు తీసి రంగారావుకు అందిస్తూ, రాసి సంతకం పెడతాను అన్నది. రంగారావు చెక్కు రాశాడు. ఆమె చెక్కు మీద సంతకం పెట్టింది. చెక్కు మడిచి జేబులో పెట్టుకుని రంగారావు వెళ్ళిపోతున్నాడు. రంగయ్య! ఏమిటి పిన్ని? ఇకనైనా భాష్యాన్ని జాగ్రత్తగా ఉండమను అన్నది. రంగారావు తల ఊపి తోటలోనికి వెళ్ళిపోయాడు. నలభై ఏళ్ల మనిషి ఒకడు ఒక చెట్టు వెనక నుంచి వచ్చి రంగారావును కలుసుకున్నాడు. భాష్యం, నువ్వు చాలా పొరపాటు పనిచేశావు. దాన్ని చంపేసి ఉండవలసింది.
చూడు, సత్యం దాంతో ఏం చెప్పాడో మనకు తెలియదు. ఏమైనా చెప్పి ఉండవచ్చు. పైగా దాన్ని రక్షించి ఆసుపత్రిలో చేర్పించింది ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్ అంటున్నావు. అతను ఆవిలిస్తే పేగులు లెక్క పెడతాడు. నిజం తెలిసిందా కొంపలు అంటుకుంటాయి. రంగయ్య బాబు, ఎందుకంత భయం? ఆ పిల్లకి ఏం తెలీదులే. సత్యం మాత్రం ఏం చెప్పగలడు? అతనికి మాత్రం తెలిస్తేగా. నేనేమైనా చేయగలను. డబ్బు కోసం ఏ పనైనా చేస్తాను. కానీ ఈ చేతులతో నిండు ప్రాణాన్ని తీయలేను బాబు, తీయను అన్నాడు భాష్యం. భాష్యం లావుగా పొట్టిగా నల్లగా ఉంటాడు. గుబురుగా ఉన్న మీసాలు. మనిషి చూడటానికి కఠినుడుగా క్రూరుడుగా కనిపిస్తాడు. డబ్బు కోసం ఏ పనైనా చేయటానికి నిర్ణయించుకున్నాక మళ్ళీ కొన్ని అభ్యంతరాలు ఏమిటి భాష్యం? అలాంటి బలహీనతలు ఉండకూడదు. ఇప్పుడు నువ్వు చేసిన పొరపాటును నేను సరిదిద్దాలంటే ఎంత తంటాలు పడాలో నీకు తెలియదు. సరే కానీ సత్యాన్ని ఇప్పుడు ఎక్కడ దాచావు? అడిగాడు రంగారావు. జాగ్రత్తగానే ఎవరికీ తెలియని చోట దాచాను. అదే ఎక్కడా? కొంచెం విసుగ్గా అడిగాడు రంగారావు. మీకు చెప్పను. అదేమిటి, ఎందుకు చెప్పవు? నాతో అవసరం తీరిపోయిన తర్వాత నా ప్రాణం మీకు చీపురు పుల్లతో సమానం కనుక సత్యం ఎక్కడున్నది మీకు తెలియనంత కాలమే నేను సురక్షితంగా ఉంటాను. నువ్వు పొరపడుతున్నావు భాష్యం. అతన్ని నువ్వెక్కడ దాచినది తెలిస్తే మాత్రం నీకు ప్రమాదం ఎందుకు కలుగుతుంది? నీకు తెలిసినా పర్వాలేదు అనే కదా వాణ్ణి నీకు అప్పగించాను. ఆ విషయం మర్చిపోయావా? మర్చిపోలేదు రంగయ్య బాబు. అప్పుడు మీకు నా అవసరం వచ్చింది కనుక ఆయన నాకు అప్పచెప్పారు. రేపు నా అవసరం తీరిపోతే నా ప్రాణం కానీ విలువ చెయ్యదు మీకు. రంగారావు నవ్వాడు. సరే, నీ ఇష్టం. ఎక్కడైనా సరే జాగ్రత్తగా ఎవరికంటా పడకుండా దాచు. ఈసారి ఇటువంటి పొరపాటు జరిగిందా ఊరుకోను. నా సంగతి నీకు తెలుసుగా. ఈసారి పొరపాటు జరగదులేండి. మరి డబ్బు? సాయంకాలం ఇస్తాను. చెక్కు మార్చాలి, సాయంకాలం రా అన్నట్లు ఆ అమ్మాయిని శివపురం మిషన్ ఆసుపత్రిలో చేర్పించారని అన్నావు, నిజమేనా? సరిగ్గా కనుక్కున్నావా? నిజమే బాబు. సరే, నువ్విక వెళ్ళు అని చెప్పి రంగారావు ఇంట్లోనికి వెళ్ళాడు. పిన్ని. ఏం నాయనా? మరో చిన్న విషయం. పోలీసులకు అనుమానాలు కలుగుతున్నాయట. సావిత్రిని పిచ్చివాడు చంపలేదేమో అని అంటున్నారట. మనం జాగ్రత్తగా ఉండాలి సుమా. నేను ఒక చిన్న పని మీద శివపురం వెళుతున్నాను. మళ్ళీ త్వరగానే వస్తాను అన్నాడు.
వసంత కళ్ళు తెరిచింది. కిటికీలోంచి ఎండ నేల మీద పడుతోంది. ఒకసారి మళ్ళీ కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచింది. పైన ఎలక్ట్రిక్ ఫ్యాన్ తిరుగుతోంది. తెల్లని గోడలు, నున్నని మెరిసే నేల. తను ఎక్కడ ఉన్నానా అని ఒక్కసారి ఆలోచించింది. అంతా ఏదో కలలా ఉంది. నేను ఎక్కడ ఉన్నాను అన్నది పెద్దగా. ఎవరో ఆమె తల దగ్గరికి వచ్చి నిలబడి, మిషన్ ఆసుపత్రిలో ఉన్నావు అంది. వసంత దృష్టి అటు తిప్పింది. తెల్లని గౌను వేసుకుని, తెల్లని గుడ్డ తలకు కట్టుకుని నర్సు నిలబడి ఉంది. ఇంతలో టకటక బూట్ల చప్పుడు చేస్తూ డాక్టర్ వచ్చాడు. మన పేషెంట్కి తెలివి వచ్చిందన్నమాట. గుడ్. ఏమమ్మా, నీ పేరేమిటి అడిగాడు డాక్టర్. నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని అడిగింది బలహీనంగా వసంత. ట్రంక్ రోడ్డు దగ్గర నువ్వు పడి ఉంటే ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్ నిన్ను చూసి, కాదు నీ చెప్పు చూసి నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు. నువ్వు అదృష్టవంతురాలివి, లేకపోతే అలా రక్తం కారి అక్కడే ప్రాణం విడిచేదానివి అన్నాడు. వసంత డాక్టర్ని అయోమయంగా చూసింది. ఇంతకీ నీకా ప్రమాదం ఎలా సంభవించింది అడిగాడు డాక్టర్. జరిగిన విషయాలన్నీ వసంత నెమ్మదిగా జ్ఞాపకం చేసుకుంది. ఒక్కొక్కటే ఆమె స్మృతి పదంలో మెదిలాయి. అంతా డాక్టర్కు చెప్పింది. డాక్టర్ నోరు తెరుచుకుని కథలా అంతా విన్నాడు. హెడ్ కానిస్టేబుల్ని పిలిపిస్తాను, సత్రం వెతకమని చెబుతాను అని వెళ్ళిపోయాడు. అరగంట కల్లా కానిస్టేబుల్ వచ్చాడు. వసంత చెప్పిన విషయాలన్నీ డాక్టర్ అతనికి చెప్పాడు. వసంత అప్పుడు నిద్రపోతోంది. ఆమెను లేపడమెందుకులేండి, నేను వెళ్ళి విచారించి వస్తాను అని హెడ్ కానిస్టేబుల్ సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. రెండు గంటల సేపట్లో అతను నవ్వుకుంటూ తిరిగి వచ్చాడు. డాక్టర్ గారు, మీరు భలేవారండి. ఆ అమ్మాయి మతి చలించి ఏదో కథలు చెబితే అవన్నీ మీరు నమ్మి నాకు చెప్పారు. నేను వెళ్ళి అక్కడంతా చూశాను. అది పాడుబడ్డ సత్రం. సత్రం అంతా గాలించాను, అన్ని గదులు వెతికాను, ఎవరూ లేరు. అసలు ఈ మధ్య అక్కడ ఎవరూ ఉన్నట్లు సూచనలేమీ లేవు. క్యాంప్ కాటు లేదు, ఫ్లాస్కు లేదు, ఆఖరికి ఒక్క అగ్గిపుల్ల అయినా లేదు అక్కడ అన్నాడు. అయితే ఆ అమ్మాయి ఉత్తినే అలా ఎందుకు చెబుతుంది అన్నాడు డాక్టర్. బహుశా వానకి తలదాచుకునేందుకు సత్రంలోనికి వెళ్ళి ఉంటుంది. అది దెయ్యాల సత్రం. పాపం భయపడి ఉంటుంది దేన్నో చూసి. అక్కడి నుంచి పరిగెత్తి ఉంటుంది. రోడ్డు మీద కాలు జారి క్రింద పల్లంలో పడి ఉంటుంది. తలకు తగిలిన దెబ్బ వల్ల మతి చెల్లించి ఉంటుంది.
అన్నాడు హెడ్ కానిస్టేబుల్ నవ్వుతూ. డాక్టర్ ఆలోచిస్తూ నిలబడ్డాడు. స్పృహ లేనప్పుడు అటువంటి భ్రమలో పిచ్చివాగుడు వాగినా అర్థం ఉంటుంది. కానీ స్పృహ వచ్చిన తర్వాత కట్టుకథలు ఎందుకు చెబుతుంది? ఆమెను చూస్తే అలా భ్రమలో పడిన మనిషిలా అనిపించటం లేదు అన్నాడు డాక్టర్. ఏమో, ఆ విషయాలు డాక్టర్గా మీకే తెలియాలి, నాకు ఎలా తెలుస్తాయి? నాకు తెలిసినదల్లా ఆమె చెప్పిన విషయాలకు ఆధారాలుగా ఏ నిదర్శనాలు అక్కడ లేవు, సూచనలు ఏమీ లేవు. ఎలాగో ఆ అమ్మాయికి ఆ భ్రమ పోగొట్టి ఇంటికి పంపించివేయండి అని చెప్పి హెడ్ కానిస్టేబుల్ వెళ్ళిపోయాడు. ఒక గంట తర్వాత వసంత నిద్రలేచి డాక్టర్ని పిలవమని అడిగింది. డాక్టర్ వచ్చాక, ఏమైంది, ఆ సత్రం వెతికారా అని అడిగింది. డాక్టర్ నవ్వుతూ, ఆ వెతికారు, ఎవ్వరూ లేరు అన్నాడు. పారిపోయాడేమో పాపం, ఆ గదిలో పెట్టి బంధింపబడిన అతను ఏమయ్యాడో అన్నది. డాక్టర్ నవ్వుతూ, నువ్వు కలత పడకు, అతను బాగానే ఉండి ఉంటాడు. ఏమీ ఆలోచించకుండా నిద్రపో, రెండు రోజుల్లో నయమైపోతుంది నీకు అన్నాడు. అంటే నా మాటలు మీరు నమ్మటం లేదా అడిగింది వసంత. చ, నమ్మకం లేక కాదు, తల మీద దెబ్బ తగిలితే అప్పుడప్పుడు ఇలా తాత్కాలికంగా మతి చలించటం జరుగుతుంది. ఏవో పీడకలలు వస్తాయి, ఆ కలలు నిజమనుకుంటారు, నెమ్మదిగా అవన్నీ పోతాయి. కనుక సత్రము, అందులో యువకుడు అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా మనసులో ఏ ఆలోచనలు లేకుండా చేసుకుని పడుకో అన్నాడు డాక్టర్. వసంత డాక్టర్ వైపు చూసింది. తనకు పిచ్చెక్కిందంటున్నాడు ఈ డాక్టర్. కళ్ళు గట్టిగా మూసుకుంది. ఆ సత్రము, అందులో యువకుడు, తనను చీకట్లో ఎవరో కొట్టటం కంటికి కట్టినట్లుగా స్పష్టంగా కనిపించాయి. నిజంగా అది భ్రమ? తన మనసు చలించిందా? మళ్ళీ కళ్ళు మూసుకుంది వసంత. డిటెక్టివ్ యుగంధర్, అతని అసిస్టెంట్ రాజు తెల్లవారేసరికి ఒంగోలు చేరుకున్నారు. యుగంధర్ పది గంటలకల్లా కోర్టుకు వెళ్ళాడు. కేసు విచారణ సాయంకాలం దాకా పడుతుందని తెలిసింది. అయితే ఈలోగా నేను శివపురం వెళ్ళి వస్తాను అన్నాడు రాజు. శివపురానికా? ఎందుకు? అడిగాడు యుగంధర్. మనం ఆసుపత్రిలో చేర్పించిన అమ్మాయి ఎట్లా ఉందో చూసి వస్తాను. యుగంధర్ నవ్వాడు. సరే, వెళ్ళాలని ఉంటే వెళ్ళు, సాయంకాలం కల్లా తిరిగి వచ్చేసేయ్. ఎనభై మైళ్ళు వెళ్ళి తిరిగి రాగలవా? రాజు తల ఊపాడు. జాగ్రత్త, ఎక్కువ స్పీడులో వెళ్ళకు అని హెచ్చరించి యుగంధర్ కోర్టులోనికి వెళ్ళాడు. రాజు శరవేగంతో శివపురం వైపు కారు నడిపాడు.
నిమిషానికో మైలురాయి దాటిపోతోంది ఆ కారు. మధ్యాహ్నానికల్లా శివపురం చేరుకున్నాడు. హోటల్కి వెళ్ళి భోంచేసి అక్కడి నుంచి ఆసుపత్రికి బయలుదేరాడు. కాజువాలిటీ డిపార్ట్మెంట్ దగ్గరే డాక్టర్ ఎదురై, ఓహో తమరా, యుగంధర్ గారి అసిస్టెంట్ కదూ, రండి, యుగంధర్ గారు కూడా వచ్చారా అని అడిగాడు. లేదని చెప్పాడు రాజు. మీరు నిన్న రాత్రి చేర్పించిన అమ్మాయికి స్పృహ వచ్చింది, బాగానే ఉంది, కానీ కానీ అన్నాడు రాజు. మతి చెలించిందేమోనని అనుమానంగా ఉంది. ఏం? అడిగాడు రాజు. డాక్టర్ వసంత్ చెప్పిన కథనంతా చెప్పాడు రాజుకి. హెడ్ కానిస్టేబుల్ పాడుబడ్డ సత్రం వెతికాడని, అక్కడ ఏ నిదర్శనమూ కనబడలేదని కూడా చెప్పాడు. ఆ అమ్మాయి ఏదో భ్రమలో పడి ఉండాలి, కాస్త మతి చెలించిందనుకుంటున్నాను అన్నాడు డాక్టర్ మళ్ళీ. ఆ అమ్మాయిని నేను చూడవచ్చా? దానికేం, నిరభ్యంతరంగా చూడవచ్చు, రండి అన్నాడు డాక్టర్. రాజుని వసంత ఉన్న వార్డులోనికి తీసుకువెళ్ళాడు డాక్టర్. వసంత కళ్ళు తెరుచుకుని పడుకుని ఉంది. రాజు డాక్టరు ఆమె మంచం పక్కన నిలబడ్డారు. వసంత లేచి కూర్చోబోయింది. లేవద్దు, పడుకో. నిన్న రాత్రి నిన్ను ఇక్కడికి తీసుకువచ్చిన పెద్ద మనిషి ఈయనే, ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్ గారి అసిస్టెంట్ అని రాజుని ఆమెకు పరిచయం చేసి డాక్టర్ వెళ్ళిపోయాడు. రాజు ఒక ముక్కాలపీట లాగి ఆమె దగ్గరగా కూర్చున్నాడు. ఇప్పుడు ఒంట్లో కులాసాగా ఉందా అని సంభాషణ ప్రారంభించాడు రాజు. కులాసాగానే ఉంది. నిన్న రాత్రి నేను రోడ్డు పక్కన పడి ఉండగా మీరు చూశారటగా? అవును, రోడ్డు పక్కన పల్లంలో పడి ఉన్నారు. యుగంధర్ గారి గురించి చాలా విన్నాను. ఆయన రాలేదా? లేదు, ఆయనకి ఒంగోలులో పనుంది, అందువల్ల ఆయన రాలేదు. మీరు నన్ను చూడ్డానికి వచ్చారా? అవును, మీరు ఎలా ఉన్నారో తెలుసుకోవటానికి వచ్చాను. ధన్యవాదాలు. వసంత ఆలోచిస్తుంది. ఏమిటి ఆలోచిస్తున్నారు మీరు? అడిగాడు రాజు. ఏమీ లేదు, నాకు మతి చెలించిందా అని ఆలోచిస్తున్నాను. నిన్న జరిగిన సంఘటనలన్నీ కళ్లకు కట్టినట్లు నాకు కనిపిస్తున్నాయి. నేను ఓ సత్రంలోనికి వెళ్ళాను. అదంతా డాక్టర్ నాకు చెప్పారు. మీరేమంటారు? నాకు నిజంగానే పిచ్చి పట్టిందంటారా? రాజు చాలా చిక్కుల్లో పడ్డాడు. ఇటువంటి సూటి ప్రశ్నకు ఏమని సమాధానం చెబుతాడు? నవ్వుతూ, చచా, అలా అనుకోకూడదు అన్నాడు. అయితే నేను చెప్పిన విషయాలు నిజమేనని మీరు ఒప్పుకుంటున్నారా?
రాజు మళ్ళీ చిక్కుల్లో పడ్డాడు. నిన్న జరిగినదంతా పూసగుచ్చినట్లు మళ్ళీ నాకు చెప్పండి, వింటాను అన్నాడు. వసంత ఒక నిట్టూర్పు విడిచింది. మొదట్నుంచి తన తల్లి పోవటం దగ్గర నుంచి ప్రారంభించి తనను సత్రంలో ఎవరో కొట్టడం వరకు చెప్పింది. ఆమె చెప్పిన దాంట్లో సత్రంలో బంధింపబడిన యువకుడు రావల్పిండి, సావిత్రి, హత్య, కావూరు అని పిచ్చిగా పేలిన మాటలు రాజును ఎక్కువగా ఆకర్షించాయి. ఆ హత్యను గురించి ఎక్కడో చదివినట్లో విన్నట్లో స్ఫురణకు వచ్చింది. ఆ యువకుడు ఇంకా ఏమైనా అన్నాడా అని మళ్ళీ మళ్ళీ అడిగాడు వసంతను. లేదు, అంతే, అవే మాటలు వెర్రిగా పదే పదే అన్నాడు అని చెప్పింది వసంత. రాజు ఆలోచించసాగాడు. ఉన్నట్టుండి అతనుకో ఆలోచన తట్టింది. చప్పున లేచి నిలబడి, నేను మళ్ళీ ఇప్పుడే వస్తాను అని చెప్పి గబగబా బయటికి వెళ్ళాడు. తిన్నగా వెళ్ళి కారెక్కాడు. ఊరు మధ్యకు వచ్చాక కారు ఆపి లైబ్రరీ ఊళ్ళో ఎక్కడ ఉన్నది బీటు కానిస్టేబుల్ని అడిగి తెలుసుకున్నాడు. లైబ్రరీకి వెళ్ళి గడిచిన రెండు నెలల పత్రికలు ఒకసారి ఇవ్వగలరా, చూసి మళ్ళీ ఇప్పుడే ఇస్తాను అని అడిగాడు గుమస్తాని. గుమస్తా రెండు నెలల దినపత్రికలు ఫైళ్లు తీసి ఇచ్చాడు. రాజు ఆ ఫైల్స్ని బల్ల మీద పెట్టుకుని సావకాశంగా తిరగవేయసాగాడు. ఒక అరగంట సేపు వెతకగా అతనికి కావలసిన విషయం కనిపించింది. అది చాలా క్లుప్తమైన వార్త. ఘోరమైన స్త్రీ హత్య, పిచ్చివాడు. డిసెంబర్ పదిహేడు, కావూరు. నిన్న రాత్రి ఈ ఊళ్ళో ఓ ఘోరమైన హత్య జరిగింది. సావిత్రి అనే పాతికేళ్ల స్త్రీ నిన్న రాత్రి ఏడు గంటలకి ఆమె ఇంటి వెనక ఉన్న ఒక తోటలో గొంతు పిసకబడి ఘోరంగా హత్య చేయబడ్డది. ఆమె మెళ్ళో ఉన్న బంగారు గొలుసు పోయింది. గీరినట్లు కొరికినట్లు ఆమె ముఖం మీద గాయాలున్నాయి. కోడలు కనిపించకపోయేసరికి ఆమె అత్తగారు నౌకర్లను పంపించి తోటంతా వెతికించింది. తోటలో శవం కనిపించింది. సమీపంలో ఒక చెట్టు కింద మతి చెలించిన ఒక వెర్రివాడు కూర్చుని ఉన్నాడు. అతని చేతుల మీద రక్తపు మరకలు కనిపించాయి. అతని చొక్కా జేబులో బంగారు గొలుసు ఉన్నది. అతనే హత్య చేసి ఉంటాడని పోలీసులు ఆ పిచ్చివాణ్ణి అరెస్టు చేశారు. హత్య చేయబడ్డ శ్రీమతి సావిత్రి భర్త రెండు నెలలుగా కనిపించటం లేదు. ఆయన వ్యాపారం మీద రావల్పిండి వెళ్ళాడు. రెండు నెలల క్రితం రావల్పిండిలో చెలరేగిన మత కల్లోలాల్లో ఆయన మరణించి ఉంటాడని భావించబడుతున్నది. జనవరి రెండవ తేదీన పత్రికలో ఇంకొక వార్త ప్రకటించబడ్డది. సావిత్రి అనే స్త్రీని గొంతు పిసికి హత్య చేసిన నేరంపైన నారాయణ శెట్టి అనే అతను విచారణ చేయబడ్డాడు. నారాయణ శెట్టికి రెండేళ్లుగా మతి చెలించిందని డిఫెన్స్ వారు రుజువు చేశారు. అందువల్ల మతి స్థిమితం కుదిరేంత వరకు దోషిని పిచ్చాసుపత్రిలో ఉంచాలని కోర్టు వారు తీర్పు చెప్పారు. తర్వాత పత్రికలో ఈ ఉదంతం గురించిన వార్తలు ఏమీ లేవు. రాజు దినపత్రికలు ఉన్న ఫైల్స్ని గుమస్తాకి ఇచ్చేసి ఒక నిమిషం అక్కడే నిలబడి ఆలోచించసాగాడు. చేతి గడియారం చూసుకున్నాడు. మూడు గంటలు దాటింది. యుగంధర్ సాయంత్రానికల్లా తిరిగి రమ్మని చెప్పిన విషయం జ్ఞాపకం వచ్చింది. త్వరగా వెళ్ళి కారెక్కి స్టార్ట్ చేశాడు. అతని వెనకే మరో కారు బయలుదేరిన విషయం రాజు గమనించలేదు. ఆ కారు ఆ వీధి మలుపులో కొంతసేపటి నుంచి నిలిచి ఉన్న విషయము రాజుకు తెలియదు. తను లైబ్రరీలోనికి వెళ్ళినప్పటి నుంచి ఆ కారు ఆ ప్రాంతంలోనే ఆగి ఉన్నదని, అందులో నుంచి ఒక మనిషి దిగి వచ్చి తను లైబ్రరీలో ఏం చేస్తున్నది కనిపెట్టి చూశాడని రాజుకు తెలియదు. రాజు ఆలోచనలో మునిగి ఉన్నాడు. ఆలోచిస్తూ కారు నడుపుతున్నాడు. తనను దాటి వెళ్ళిన కారు తనని చాలాసేపటి నుంచి కనిపెడుతున్న మనిషిదేనని రాజుకు తెలియదు. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ Prasanna.